నమస్తే, welcome to New TV Telugu. తెలంగాణలో ప్రభుత్వంపై తీవ్రమైనటువంటి వ్యతిరేకత చూపిస్తున్నారు రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు. చాలా కీలకమైనటువంటి పరిణామంగా రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఒక చర్చ అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ మాజీ ఎమ్మెల్యే ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మాతో పెట్టుకోవద్దు, పెండింగ్లో ఉన్నటువంటి బ్రాహ్మణ పరిషత్ నిధులను వెంటనే విడుదల చేయాలి, లేదంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోక తప్పదు. మేమేదో సౌమ్యులుగా కనిపిస్తున్నామని అనుకోవద్దు, దయచేసి మాకు రావాల్సినటువంటి నిధులను మాకు విడుదల చేయండి, కేటాయించండి అని. ఏదైతే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ తరపున బ్రాహ్మణ సమాజానికి చేసినటువంటి వాగ్దానం కానీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. ఇప్పటి వరకు మేము వెయిట్ చేసాం, ఇక వెయిట్ చేసే పరిస్థితి అయితే లేదు అని చెప్పి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇప్పుడు దీనిపై రాష్ట్ర రాజకీయాల్లో ఒక చర్చ జరుగుతుంది. అవును, వాస్తవమేగా, గతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రచార సభల్లో అన్ని వర్గాల గురించి మాట్లాడారు, అందరికీ కూడా న్యాయం చేస్తాం, దానిలో భాగంగానే అలాగే బ్రాహ్మణులు కూడా మేము అండదండలుగా ఉంటాము, వారికి సపోర్టుగా ఉంటాం అని చెప్పి ప్రకటించినప్పటికీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ యొక్క విషయాన్ని విస్మరించి మమ్మల్ని నిర్లక్ష్యంగా చూస్తున్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి ఆలోచన విధానాన్ని విడిచిపెట్టాలి. కాబట్టి మాకు వెంటనే న్యాయం జరగాలి, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమానికి శ్రీకారం చుడతాం. ఇప్పుడు దీని మీద మంత్రివర్గంలో ఉన్నటువంటి వారు కూడా ఒక చర్చగా దీని టాపిక్ మారిపోయింది. ఎందుకంటే అవును, వాస్తవమేగా, వారికి ఇచ్చినటువంటి ఏదైతే ప్రామిస్ ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేయాలి, దీనిలో భాగంగా మనం చాలా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో బ్రాహ్మణ సమాజానికి ఆ యొక్క సామాజిక వర్గానికి సంబంధించిన వారు కూడా ఉన్నారు కాబట్టి వారిని కూడా కలిసి మాట్లాడినట్లు మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. సానుకూలంగా స్పందిస్తే సరే సరే, లేకపోతే మనం దాన్ని సీరియస్గా తీసుకోవాలి. తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి ఒక ఉద్యమాన్ని, పోరాటాన్ని, ప్రభుత్వంపై వ్యతిరేకత విధానాన్ని మనం చాటాలి. దానికి సంబంధించి తీసుకునే ప్రతి నిర్ణయం కూడా చాలా కీలకం. కాబట్టి ఇది ఫస్ట్ వార్నింగ్గా ప్రభుత్వానికి ఇస్తున్నాం. మాకు కేటాయించిన రావాల్సిన నిధులను తక్షణమే విడుదల చేయండి, లేదంటే మాత్రం తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే మాతో పెట్టుకోవద్దు అనే ఒక హెచ్చరికను జారీ చేశారు.
దీనిపై ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. సాధారణంగా బ్రాహ్మణ సామాజిక వర్గం ఎంత సైలెంట్గా ఉంటారు, వారి పనేదో వారు చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇటువంటి సందర్భంలో ఈ రకంగా ఆ సామాజిక వర్గానికి సంబంధించి ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ ఆయన మీడియాతో మాట్లాడటం, ప్రభుత్వానికి ఒక వార్నింగ్ ఇవ్వటం పార్టీ తరపున అలాగే ఆ సామాజిక వర్గం తరపున ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్గా మారింది. మరి రానున్న రోజుల్లో వారిచ్చినటువంటి అల్టిమేటం ఏదైతే ఉందో ఖచ్చితంగా మా డిమాండ్లు నెరవేర్చకపోతే చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోక తప్పదు అని హెచ్చరిస్తున్నటువంటి సందర్భంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఏదైతే వారికి ఇచ్చినటువంటి హామీలు కానీ వాగ్దానాలు కానీ ఇవన్నీ ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేయటానికి ఎటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్తూ వారికి హామీ ఇస్తారు, ప్రామిస్ చేస్తారనేది ఇప్పుడు చాలా కీలకమైనటువంటి అంశం. అలాగే కొన్ని రోజులు చూస్తాం, సానుకూలంగా రెస్పాన్స్ వస్తే ఓకే, లేదంటే మాత్రం మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి సిద్ధమవుతాం అని హెచ్చరించినటువంటి నేపథ్యంలో రాజకీయ వర్గాల్లో కూడా ఒక చర్చ జరుగుతుంది. కాబట్టి దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తారనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారినటువంటి అంశం.